ఒకడొచ్చాడు వచ్చాడు జాతిని జాగృతి గొలుపచ్చాడు వచ్చాడు కులము మతబులెంప ఒకడొచ్చాడు వచ్చాడు నీతి నియమము నింప వచ్చాడు వచ్చాడు మనలను ముందుకు నడుప వచ్చర ఒకడు వచ్చర ఒకడు అతడొక గంగా నది అతడొక బుద్ధగయ అతడొక హిమశిఖరం అతడే కేశవుడు అతడే నా ప్రభు అతడే గురువు అతడు ఒక అక్కిపరు पर्वतानां ना पर्वताना मारो ने केला अधिकार वचन गर्न जान्छ तर अनि म मेरो पास यस्तो चत्छन कसरी उर्कै हिलेदैन ब्रो अनि किन किन हिलेदैन किन हिलेदो मात्र छ नि पालोको चाहिँ जान्दैन गाइसम अनि पालो भरि कसले हिलेदैन पाला के झगडा गर्ने छैन होइन हो एही झगडटलेदैन मन 111 डोरी 111 माहिँदर गल्छ तालै डोरी गछ असलले 30 वर्ष 30 वर्षले भरि गल्छ तालै उर्कै நூட பதினோட நூற்ற பதினோட అక్కడ నేను చూస్తున్నాను అని పాపము ఊరు పడ్డారు ఒకవేళ అయితే క్లాస్ పడే పడ్డాడు కూడా అంటే రోడ్డు అది సరిపోవట్లేదు వస్తాయి కదా ఇప్పుడు ఒక లారీ బస్ వేదిరొచ్చేసారు వీళ్ళందరూ ఆగిపోవాల్సి వస్తుంది లేదంటే యాక్సిడెంట్లో ఉంది నేను మూడు మూడైంది కాలేజీకి వెళ్దీ వస్తున్నాడు చేయాలి సార్ చాలా ఇబ్బంది ఉంది అసలు అసలు మార్నింగ్ అయితే అసలు వెళ్ళాలంటే చాలా ఇబ్బంది పడుతుంది అందుకే మమ్మల్ని బస్సుకి పంపిస్తున్నారు బయట కొద్దిగా ఫోర్ థర్టీకి వెళ్ళాల్సి వస్తుంది ఎక్కడి నుంచి బస్ అయితే అన్నది అది మెయిన్ చాలా సమస్య అయింది సార్ ఇప్పుడు ఇదన్నా కానీ మనం అంటే ఒక అలా ఊర్లో అనుకో కొంచెం అడ్జస్ట్ అవుతుంది విలేజ్ కాబట్టి అనమాట అదైతే చాలా ఇబ్బంది ఇది అడ్జస్ట్ అవడం కూడా పొరపాటే ఇప్పుడు అంటే మీరు ఇదంతా మీ మీద డిపెండ్ అయింది సార్ ఖచ్చితంగా నిలబడతా చేద్దాం ఖచ్చితంగా అందరు చేద్దాం అన్నారు సార్ చేద్దాం అని కాదు పదహారు టైం చేస్తాం మేము వచ్చి అలా మంచిగా నమ్ముకోండి నేను గతంలో శాసనసభాపతిగా ఉన్నప్పుడు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కొలిపేర మండలంలో ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు చేశాము రోడ్లు ఏ విధంగా చేసాము వంతెనలు ఏ విధంగా చేసాము ఇందాక తీవ్రత్వం అన్నట్టు వ్యక్తిగతంగా సంక్షేమం కూడా ప్రతి కుటుంబానికి చేరే విధంగా చేశాం ఇప్పుడు ఏంటంటే బటలు నొక్కేసాం బటలు ఉన్నారు కానీ బటలు నొక్కింది ఎన్ని కుటుంబాలకు ఆదుకున్నారు ఎట్లా ఉపయోగపడింది నిజంగానే వాళ్ళని పేదరికం వచ్చి పైకి తీసుకురాగలిగామా అటువంటి అంశాలు మర్చిపోయాయి సో మనస్ఫూర్తిగా మేము అందరం ఈరోజు ప్రయాణం చేసి వచ్చింది దేనికోసం అంటే మొదటి అడుగు ఏదో మనం ఎన్నికల ప్రచారం చేసే ముందు పెద్దలను ఒకసారి కలిసి ప్రతి గ్రామంలో కూడా రాబోయే రోజుల్లో కలిసిమెలిసి మనం మంచి వాతావరణం ముందుకెళ్దామనే ఉద్దేశంతో రోజు రావడం జరిగింది జనసేన పార్టీ నుంచి మన మఠాధ్యక్షుడిగా వెంకయ్యనాయుడు ఆ తోట నుంచి అదేవిధంగా ఇక్కడ మీ అందరికీ తెలుసు కోటిరెడ్డి గారు ఉన్నారు సామిరెడ్డి గారు ఉన్నారు ఎప్పుడు చూసినా రెడ్డి గారు ఉంటారు వీరారెడ్డి గారు ఉంటారు వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు అందరం కూడా సమిష్టిగా ఒక మంచి ఉద్దేశం తన మన భావన ఎక్కడా లేకుండా ఇది కేవలం మన ప్రజల కోసం మన ప్రాంతం కోసం ఉమ్మడిగా మనం పోరాటం చేస్తున్నాం అనే ఆలోచనతో మనం వస్తున్నాం సో మీరందరూ కూడా దయచేసి రాబోయే రోజుల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా మళ్ళీ తిరిగి వస్తాం మీ ఊరు వచ్చినప్పుడు తప్పకుండా మనం కొన్ని వీధుల్లో నడిచి ప్రజలందరినీ కూడా కలుసుకుంటూ మీ సమస్యలు ఏంటో తెలుసుకొని ఆ సమస్యల పరిష్కారం కోసం తప్పకుండా నా వంతు నేను సహాయం అందిస్తాను ఎందుకంటే నేను గమనించింది ఏంటంటే సిమెంట్ రోడ్లు వేసాం అన్ని కాలనీలో వేసాం అన్ని గ్రామాల్లో వేసాం ఈ ఐదు సంవత్సరాలు మాత్రం ప్రతి సిమెంట్ రోడ్డుకి సైడ్ కాలువలతో తవ్వి మనం సైడ్ కాలువలు వేయాలి మరుని మరువు ఏదో దారి చూపించే విధంగా మనం ప్రయత్నం చేయాలి మీకు ఆ రోజు మంచినీటి పథకం ద్వారా వలబాపులో నుంచి నీళ్లు తీసుకొచ్చి ప్రతి ఊర్లో ట్యాంక్ కట్టి కొలిపర మండలంలో ఎవరికి కూడా రక్షత మంచినీటి పథకం కింద ఇబ్బంది కాకూడదని మనం ప్రయత్నం చేశాం దాన్ని చాలా చాలా గ్రామాల్లో ఇంకా ఆగిపోయింది ఆ పథకం దాన్ని విస్తరించాలి పైప్లైన్లు వేసుకోవాలి ప్రతి ఇంటికి కొల ఇవ్వాలని మన ఉమ్మడి కార్యాచరణలో మన ఉమ్మడి మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు ఆయనకున్న అనుభవంతో పవన్ కళ్యాణ్ గారి ఆలోచనలతో మనం ఇవన్నీ కూడా కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు తీసుకొచ్చాం మన ప్రాంతం కోసం మన అభివృద్ధి కోసం కొలిపరి మండలాన్ని మరొకసారి మన అభివృద్ధి పొందాలని నడపాలంటే అందరి సహాయం అవసరం ఆ ఓట్ల సందర్భంగా మీరు ఆలోచించాల్సిన మన అభివృద్ధి మనం అభివృద్ధి చేసుకుంటేనే మన భవిష్యత్తు ఉంటుంది దాన్ని మీరు అందరూ కూడా గుర్తించాలని అదేవిధంగా మనకు ఒక మంచి అభ్యర్థి మనకి పార్లమెంట్ కోసం పెమ్మసాని చంద్రశేఖర్ గారు వచ్చారు బాగా చదువుకున్నాడు డాక్టర్ అమెరికాలో ఆయన కష్టపడి బాగా సంపాదించిన వ్యక్తి కానీ మరొకసారి మన దేశాన్ని తిరిగి వచ్చి ఏదో చేద్దామనే ఆలోచనతో వచ్చిన తపనతో ఉన్న వ్యక్తి సో పెమ్మసాని చంద్రశేఖర్ గారికి పార్లమెంట్ కోసం సైకిల్ గుర్తు కోసం ఓటేయాలి అదేవిధంగా గాజు గ్లాసు ఆ గాజు గ్లాస్ సింబల్ అనేది మీరు అర్థం చేసుకుని శాసనసభ కోసం మీరు ఈ రెండు ఓట్లు ఉంటాయి కాబట్టి మనకి పార్లమెంట్ కోటి ఎమ్మెల్యే ఒకటి సో ఎంపీకి ఏమో సైకిల్ గుర్తు ఎమ్మెల్యేకి ఏమో గ్లాస్ గుర్తు కోసం మీరు ఓటేసేటట్టు మీరు అందరూ కూడా అందరికీ ఈ విషయం చెప్పి మనం రేపటి రోజున చేయబోయే కార్యక్రమాల్లో ప్రచారంలో భాగంగా మరొకసారి మేము అందరం కలిసి వస్తాం